హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మనం పవిత్రమైన ఋషి పంచమి పండుగను జరుపుకోబోతున్నాము. సప్త ఋషులను ఆరాధించి భక్తితో చేసే ఈ పూజ మనకు శాంతి, సుభిక్షం అందిస్తుంది. మన సంస్కృతి సంప్రదాయాల ప్రాధాన్యాన్ని తెలియజేసే ఈ ప్రత్యేక వీడియోని చివరి వరకు చూడండి. రేపు పవిత్రమైన ఋషి పంచమి పండుగ. దీనిని భక్తి విశ్వాసాలతో జరుపుకుంటారు. సప్త ఋషుల కృపను పొందటానికి ఈరోజు ఉపవాసం, పూజలు చేయటం ఎంతో శ్రేయస్కరం. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ మహర్షులు ఈ రోజున పూజించబడతారు. మహిళలు ఈరోజు వ్రతం చేసి కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థించటం అనేది విశిష్టత. ఈరోజు ఉదయం పవిత్ర స్నానం చేసి తులసి ఆకులతో పూజలు చేస్తారు. ఈరోజు ఈ పూజ జరుపుకోవడం వల్ల పాప విమోచనం, తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగుతాయని నమ్మకం. భక్తి విశ్వాసాలతో చేసిన పూజలు జీవితంలో శాంతిని నింపుతాయి. ఋషి పంచమి పండుగ అనేది మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక. ఈరోజు సప్త ఋషులను ఆరాధించి వారి ఆశీర్వాదాలు పొందుతారు. పవిత్రత, భక్తితో జరుపుకునే ఈ పండుగ మనకు ఆధ్యాత్మిక వెలుగునిస్తుంది. ఈరోజు జరుపుకునే పూజలు భవిష్యత్తు తరాలకు సద్గుణాలను బోధిస్తాయి. సనాతన ధర్మంలో ఋషుల స్థానం ఎంతో గౌరవం అయినది. ఈరోజు మన సంస్కృతిని గుర్తు చేసుకునే అద్భుతమైన సందర్భం. ఋషుల జ్ఞానం, మార్గదర్శకత మన జీవితానికి ప్రేరణ. ఈ ఋషి పంచమి భాద్రపద మాసంలోని శుక్ల పంచమి నాడు జరుపుకునే ఒక ముఖ్యమైన హిందూ పండుగ. భాద్రపద మాసంలో వినాయక చవితి తర్వాత వచ్చే ఈ పంచమి రోజున ఋషులు ఆరాధన చేయటం శుభప్రదమని పెద్దలు చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.